హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి కరిష్మా వర్కులు అండి, కొంచెం ఉన్నాయండి. 2 డేస్ నుంచి వీడియో చేయలేదు కుదరక. Happy women's day, women's day రోజు కూడా నేను హ్యాపీ ఉమెన్స్ డే చెప్పలేదు, అయిపోయాక చెప్తున్నాను అనుకోవద్దు. ఎప్పుడు చెప్పినా కూడా మనం ఆడవాళ్ళకి చెప్తే తప్పేం లేదు. అయితే కరిష్మాలో వర్కులు కొంచెమే ఉన్నాయండి. ఇంకా ఇవాళ వీడియో చేస్తే అయిపోయినట్టే శారీస్ మొత్తం ఆల్మోస్ట్. నెక్స్ట్ ఈ కరిష్మాలో శారీస్లో డ్యామేజీ అనేది చాలా తక్కువ ఉందండి. 4 మడతల మీదే చూపిస్తాను. ఎందుకు అంటే ఫోల్డింగ్ మొత్తం ఓపెన్ చేసి చేయాలి అంటే కొంచెం పని ఉంది, పెండింగ్ పడిపోయి ఉన్నాయండి 2 డేస్ నుంచి, అవి వర్క్ చేయాలి. అందువల్ల నేను 4 మడతలు 4 మడతల మీదే చూపిస్తాను. మేము ప్యాకింగ్ చేసేటప్పుడు ఓపెన్ చేసి డ్యామేజీ ఉందా లేదా చూసే మీకు ప్యాకింగ్ చేసి పంపిస్తాను. క్లారిటీగా వినండి, ఇవి డ్యామేజ్ శారీసే. డ్యామేజీ పర్టికులర్గా వచ్చిద్దని అనుకొని కావాలి అనుకుంటేనే ఆర్డర్ పెట్టుకోండి. కొంచెం ఎక్కువ వచ్చింది తక్కువ వచ్చింది అనుకోవద్దు, వీళ్ళంతవరకు రాలేదు. ఎందుకు చెప్తున్నానంటే పెద్దదా వచ్చిందండి చిన్నది వచ్చిందని అనుకోవద్దండి, వీళ్ళంతవరకు చిన్నయే వచ్చాయి. ఓకేనా? నేను శారీ 4 మడతల మీదే చూపిస్తాను చూడండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99666386 అండి. పెట్టుము చూపించు, 4 మడతల మీదే పెట్టుకోండి. చూపిద్దాం.
ఇంతవరకు ఓపెన్ చేసి ఇవి నాలుగు మడతల మీద చూపించాయి.
దీనికి డ్యామేజ్ అసలు రాలేదుగా, అలా అంటావా? చూపించేద్దామా? సరే పట్టుకోండి, పట్టుకోరాదుగా. పళ్ళు అండి. అమ్మ ఎక్కడ పోయింది? వెళ్ళిపోయిందా బయటికి? పళ్ళు అండి. ఇది వచ్చేసరికి వర్కేనండి మొత్తం కూడా. ఇది ఒక బార్డర్, ఇది ఒక బార్డర్, 2 బార్డర్స్ ఇచ్చాడు. శారీ పళ్ళులో ఇలా వర్క్ ఇచ్చాడండి, బాగుంది. ఇదిగోండి, ఇది ఇలా, ఇది వచ్చేసరికి బుట్టీస్. శారీ మొత్తం కూడా all over yellow maroon colour borders work ఇచ్చాడండి, సూపర్ ఉంది. మెరూన్ కలర్ మనకి బ్లౌజ్ ఇచ్చాడు, ఎక్సలెంట్ ఉందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 699 అండి. బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చాడండి, చాలా బాగుంది మనకి. ఇది ఇలా చూపించాలి. ఇదండి, హ్యాండ్స్కి ఇలా వర్క్ ఇచ్చాడండి. 2 హ్యాండ్స్ కూడా 3/4 ఫుల్గా వర్క్ ఇచ్చాడండి, చాలా బాగుంది. 699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 699 కాదు కదా, 650 కదా పెట్టాం 2 డేస్. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి నిజంగా. డ్యామేజీ ఎక్కడ రాలేదు. నేను డ్యామేజీ వస్తే మాత్రం పర్టికులర్గా చూపిస్తాను. కోటా స్టైల్లో 2 శారీస్ అడిగారు, అదే ఉన్నాయి, అవి చూడండి. నేను 3 వీడియోస్ చేస్తే 3 వీడియోస్లో కూడా 2 2 చీరలు వచ్చాయండి.
మా అబ్బాయి సాయొచ్చు.
ఎవరు వచ్చారు? పైకి వెళ్ళాక కొద్దిసేపు ఆగి కిందకి రామ్మ, పార్సల్ అదే కొంచెం పని ఉంది.
పింక్ కలర్ అండి, కోటా స్టైలు. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చిందండి. శారీ ఫోల్డింగ్ మీద చూపిస్తే ఒకలాగుంది కానీ మడత మీద ఓపెన్ చేస్తే శారీ అయితే చాలా బాగుందండి.
తీసుకెళ్ళాను
మా వాళ్ళు ఓపెన్ చేసి చూపించేద్దాం అన్నారు. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంది చూసారా. సాయి బల్ల కింద ఒక కవర్ ఉంది, ఆ కవర్ తీసుకెళ్ళిపోనాను. ఇదిగోండి శారీ అయితే చాలా బాగుంది.
జాగ్రత్త పెట్టమ్మా.
ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఇవి చేస్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. తీసాడా?
అదే నాన్న,
జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్తగా పెట్టండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వచ్చాయండి. ఎంత అందంగా ఉందో కదా శారీ. బాగుందండి చీర, చాలా బాగుంది. నేత చీర లాగుంది కానీ కాదండి. ఇదిగోండి ఇలా బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా వర్క్ ఇలా వచ్చిందండి. చాలా బాగుంది. I think blouse రాలేదట్టుంది, దీని వరకు అయితే బ్లౌజ్ రాలేదండి. బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి 600కే ఇస్తానండి. బ్లౌజ్ రాలేదు కదా, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అందరూ ఉమెన్స్ డే బాగా చేసుకున్నారా అండి? ఏదో ఒక చెంగు పట్టుకో. ఇది వచ్చేసరికి కరిష్మా కోటాలోనే, కోటా కాదు, ఇది ఒక రకమైన చెక్స్ ఇచ్చాడు. చీరలో శారీ మొత్తం కూడా ఇలా బంచెస్ ఇచ్చాడు. శారీ మొత్తం క్రాసుల డిజైన్ అండి. బాగుంది చీర అయితే చాలా బాగుంది. ఓకేనా? కరిష్మాలో ఎక్కువ ఇలాంటి డిజైన్స్ ఎక్కువ ఇస్తాడండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది. నేను పర్టికులర్గా డ్యామేజ్ అంటే చూపిస్తాను. నేను ఫోల్డింగ్ ఓపెన్ చేస్తుంది మీకు డిజైన్ అర్థం కావట్లేదండి అని అనుకోవద్దు. ఇది బ్లౌజు క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు శారీ మొత్తం కూడా అటు పెట్టేసుకున్నారు. ఇదండి శారీ. ఓకేనా? చీర అయితే చాలా బాగుందండి. ఎల్లో, గ్రీను, మెరూన్ ఈ మూడు క్రాసుల డిజైన్తో వచ్చిందండి. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి. ఈ 2 శారీస్ కూడా 600 అండి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఇదండి, ఇదంతా వర్కేనండి. ఇది ఏంటో స్టోన్ వర్క్ కూడా ఇచ్చాడు. బాగుంది. ఇటుకిరాయి రంగుకి శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. చాలా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. ఓకేనా? ఇది మంచి ఇటుకిరాయి రంగు అండి. బాగుందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ ప్లెయిన్ ఇచ్చాడు. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99666386.
లైట్ కనకాంబరం కలర్ అండి. ఇందాక చూపించిందేమో లైట్ పింక్, ఇది కనకాంబరం కలర్, చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా మనకి ఇలా కాటన్ టిష్యూ, కాటన్ కోటా లాగా ఇచ్చాడు. బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది. ఫుల్గా వర్క్ ఇలా ఇలా వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుందండి, చాలా బాగుంది. 650 free shipping. Blouse అనేది ఒక్కదానికే రాలేదు, కొరవన్నిటికీ బ్లౌజులు వచ్చాయి. నాలుగు మడతలది ఫోల్డింగ్ ఓపెన్ చేయకాకండి. అయితే శారీ ఇలా వస్తుందండి. బార్డర్ అయితే శారీ మొత్తం కూడా చెక్స్ డిజైన్ ఇలా వర్క్ వచ్చింది. ఇలాగే కంటిన్యూగా బార్డర్ వస్తుందండి. నాలుగు మడతలు పట్టు. అది ఇలా శారీ మొత్తం చూసారా, మొత్తం ఉందండి. అంటే వీడియోలో కొంచెమే కనపడుతుంది కదా అనుకోవద్దు, శారీ మొత్తం కూడా ఉంది. ఇలాగే నాలుగు మడతలు చెప్పండి, ఇలా వస్తుందండి. ఓకేనా? డ్యామేజ్ ఎక్కడా లేదండి. వచ్చి కొంచెం వచ్చింది అనుకోనే తీసుకోండి, కానీ రాలేదు. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99666386. నాలుగు మడతల మీద చూపించండి. ఇదిగోండి, ఇలా వచ్చిందండి పళ్ళుకి వర్క్. బార్డర్ వచ్చేసరికి ఇట్లా కోట బొమ్మ లాగా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా చక్కగా చిన్న బార్డరు, చిన్నదిగా చాలా బాగుందండి. అయితే దీనికి మిస్టేక్ ఏంటి అంటే ఇదిగోండి ఇలా కట్చింగ్లో బ్లౌజ్ అనమాట ఇది. కాదు, కట్చింగ్లో ఇలా చిన్న మరక వచ్చిందండి. ఇది మాత్రం 550కి ఇస్తానండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే సింగిల్ అయితే ఇవ్వనండి, 2 శారీస్ పెట్టుకోవాలి. అది మరకేనండి, డ్యామేజీ కాదు. డ్యామేజ్లో కానీ డ్యామేజీ అది రానికి రాలేదు. ఓకేనా? శారీ అయితే ఇలా వస్తుంది.
వద్దు, చూ లాక్ వెయిట్ తర్వాత పళ్ళు చూపించింది.
లంగావని స్టైల్ అండి ఇది. అయితే ఓని మొత్తం కూడా ఇలా ఓనికి మొత్తం సగం, అది లంగావని స్టైల్ అంటే హాఫ్ అండ్ హాఫ్ లాగా ఇచ్చాడు. ఇది సగం శారీ మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి సగం శారీ. ఓకేనా? బాందీ డిజైన్లో పళ్ళు వైపు అంతా ఇలా వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్. మళ్ళీ మీకు పళ్ళు వైపు నుంచి ఇంకా సగం శారీ వర్క్ వస్తుంది, సగం శారీ వర్క్ రాదండి. హాఫ్ అండ్ హాఫ్ లాగా ఇచ్చాడు. చీర అయితే చాలా బాగుందండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బాగుందండి శారీ అయితే, ఇలా బార్డర్ వచ్చింది. ఓకేనా? శ్రీమతి ఎల్లో కలర్ దానికి ఎంత హెవీగా వర్క్ వచ్చిందో చూడండి, చాలా బాగుంది. దీనికి కూడా శారీ మనకి ఇక్కడ ఇలా మరకొచ్చిందంటే ఇది పోయిద్దండి. ఎందుకు వచ్చిందంటే అది శారీ మొత్తం ఫినిషింగ్ అయిపోయాక ఒకసారి కలర్ వేసాక ఆరేస్తారు కదండి, అప్పుడు వచ్చింది అనమాట. ఓకేనా? ఇది ఎల్లో కలర్కి మెరూన్ కలర్ బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా వస్తుందండి. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత వర్క్ వచ్చిందంటే అంత హెవీ వర్క్ వచ్చిందండి. బాగుందండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి, ఇది వచ్చేసరికి చెమ్కీ బార్డర్ ఇచ్చాడు కదా, ఇదంతా కూడా వర్కేనండి. ఓకేనా? రెడ్ కలర్కి ఇది వచ్చేసరికి ఇది ప్రింట్ అండి, పోదు. బాగుందండి శారీ. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇదండి హెవీ, ఇంత హెవీ వర్క్ ఇచ్చాడో తెలుసా దీనికి, చాలా బాగుందండి. క్వాలిటీ కూడా నిజంగా చాలా బాగుందండి. ఇదండి, ఇది పళ్ళు, పళ్ళుకి ఇంత హెవీ వర్క్ ఇస్తాడు. గ్రీన్ కలర్ పైపింగ్ ఇచ్చాడు, చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియో చేస్తే ఇంకా అయిపోయినట్టేనండి కాటన్ శారీస్, వర్క్ శారీస్. ఓకే, ఇలా వస్తుందండి వర్క్. మంచిగా అదే కలర్తో వర్క్ ఇచ్చాడు. బాగుందండి శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బాగుందండి శారీ. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చిందండి. బార్డర్ కూడా వర్కే. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ చూసారా, దీంట్లో కనకాంబరం కలర్ వచ్చిందండి పోయిన ట్రిప్లో. చీర అయితే చాలా బాగుంది. డస్ట్ కలర్ అండి ఇది, చాలా బాగుంది. ఇలా బార్డర్ వర్క్ ఇచ్చాడు, ఇదంతా కూడా వర్కే. బాగుందండి శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరు
చీరలకు వచ్చింది.
ఏం చీరలు?
జిగ్జాగ్ చేసిన చీరల కోసం ఉంది. మాట్లాడు. కుట్టిందా?
పళ్ళు ఇది వచ్చేసరికి శారీ అండి. ఇలా శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ. ఇలా బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. చాలా బాగుందండి. బార్డర్ కూడా చాలా మంచి లుక్ వచ్చింది. ఓకేనా? ఇలా బార్డర్ వస్తుంది. మళ్ళా రమ్మను, వెళ్ళలేదు కదా. శారీ అయితే చాలా బాగుందండి.
వెళ్ళింది.
దీని కాస్ట్ వచ్చేసరికి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఎంత బాగుందో తెలుసా? డిసెంబర్ రంగు అండి ఇది. పోయిన వీడియోలో కూడా ఇలాంటి శారీ ఒకటి వచ్చిందండి, చాలా బాగుంది. ఇదండి కింద ప్యాచ్ వచ్చేసరికి ఇలా వచ్చింది మనకి. పై బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
లేట్ అయిద్ది, మళ్ళీ రాలేదు.
ఇదంతా హెవీ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంది.
కుట్టింది వీడియోలో ఉన్నా, మళ్ళీ లేట్ అయిద్ది.
నానా వెళ్ళిపోయిందా?
చెప్పాను.
వెళ్ళిపోయారా? శారీ మొత్తం కూడా ఇలాగే ఉందండి. చాలా బాగుందండి శారీ అయితే. 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
మర్చిపోయిందన్న.
పిల్లకి నిద్ర వస్తుందమ్మా,
కట్టి తర్వాత
వెనక నుంచి ఒకటి వేస్తా ఈసారి ఆవరించామంటే.
తర్వాత వచ్చాను.
శారీ మొత్తం కూడా ఇలా ప్యాచ్ వచ్చిందండి. ప్యాచ్ మీద వర్క్ వచ్చింది. ఇది ప్యాచే కాదు, ప్యాచ్ మీద కూడా వర్క్ ఇచ్చాడు. ఈ బోర్డర్ చూసారు ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. బాగుందండి, నిజంగా చాలా బాగుంది చీర. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజ్లు వీటికి రాలేదండి. ఈ బేలు డ్యామేజ్లో వచ్చింది అనే కానీ డ్యామేజ్లు రాలేదు పెద్దగా. ఏదన్నా వస్తే చిన్న హోల్ ఏదైనా వచ్చి ఉంటుంది అంతే, ఎంతకంటే అసలు ఎక్కడ రాలేదు. బాగున్నాయండి. నేను ప్రతిసారి కూడా ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. ఇది వచ్చేసరికి మనకి సరీ కాదండి, ప్రింట్ అయినా కూడా పోదండి. మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చాడు కదా, ఈ ఫ్లవర్ చూసారా ఎంత అందంగా ఉందో మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. గ్రీన్ కలర్ అండి. శారీ మొత్తం కూడా అలాగే వర్క్ వస్తుందండి. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది మంచి గులాబీ పువ్వు కలర్ అండి. అసలు ఇది చూసారా ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా ఇలాగే బార్డర్ వస్తుందండి. అయితే బార్డర్ కూడా మనకి ఎంత చిన్నగా ఎంత నైస్గా ఉందో తెలుసా. శారీ మొత్తం కూడా బంచెస్ ఇచ్చాడు ఇలా. ఎంత బాగుందంటే అంత బాగుందండి. కానీ వేరే వాళ్ళు కూడా పింక్ అడిగారండి. నాకు ఎవరు అనేది ఇప్పుడు గుర్తురాదు. అయిపోయాక అయ్యో పక్కన పెట్టున్నా బాగున్నాయి అనిపించింది. బాగుందండి శారీ అయితే. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆల్మోస్ట్ వీటికి జాకెట్లు వస్తాయండి. ఒకటికి రెండింటికి రాలేదు అంతే. కొరవన్నిటికి జాకెట్లు ఉన్నాయండి. ఓకేనా? చాలా బాగుందండి శారీ. ఇది వచ్చి నెట్ మీద ఇచ్చాడు వర్క్. ఎంత బాగుందో తెలుసా. ఇదంతా వర్కేనండి. చాలా క్లాసీగా ఉంది.
ఇలా వచ్చింది పళ్ళు. ఓకే, శారీ మొత్తం కూడా మనకి ఇలా బంచెస్ ఇచ్చాడు. ఇలా ఫోల్డింగ్ అది ఎట్లా ఇది మంచి పెసరపచ్చ అండి, అదే చిలక పచ్చే. మీకు ఫోన్లో నేను చూస్తాను, క్లారిటీగానే ఉంది. ఇలా బంచెస్ ఇచ్చాడండి, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది, బాగుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఎలా ఇచ్చాడో చూద్దాం ఒకసారి. ఇది ప్లెయిన్ ఇచ్చాడండి. ఓకేనా, బార్డర్ ఇచ్చి ప్లెయిన్ ఇచ్చాడండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు చూసారా ఎలా ట్యాగిల్స్ పెట్టారు ఇలా, ఏంటో మరి వెరైటీగా చక్కగా. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చిందండి. ఇలా ఇదిగోండి, ఇది బుట్టీస్ మొత్తం శారీ మొత్తం వచ్చింది. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది, మొత్తం వచ్చిందండి బుట్టీస్. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి ఇలా వర్క్ ఇచ్చాడు. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. చాలా బాగున్నాయండి. అది అది ఓకేనా. శారీ అయితే చాలా బాగుందండి, నిజంగా బాగున్నాయండి. కరిష్మా వర్కులు వచ్చేసరికి ఈ వీడియోతో ఇంకా లేవండి కరిష్మా వర్కులు. ఏదైనా ఉంటే మంగళవారం కరిష్మాలు మొత్తం ఆర్డర్ పెడతా, ఆఫర్ పెడతానండి. వన్ డే ఫుల్ మొత్తం ఆర్డర్ పెడతాను. ఇవాళ కాదు, ఇవాళ అంతా మొత్తం కూడా పార్సల్ వేసే పని ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంకా కొంచెం లైట్ కలర్స్ కరిష్మా వీడియో వస్తుంది. ఇది అవ్వంగానే అది వచ్చేసిద్ది. నెక్స్ట్ రేపు మొత్తం కూడా ఆఫర్లో ఉండే శారీస్ పెడతాను. ఎందుకు ముందే చెప్తున్నానంటే మనం లైవ్ చేసే పని ఉండదు కదండి, మనం లైవ్ చేయము కదా. ముందే చెప్పామనుకోండి కొంచెం తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ప్రిపేర్ అవుతారు. అందుకని రేపు మంగళవారం కదా, వన్ డేలో నేను మొత్తం కరిష్మా ఆఫర్ వేస్తాను చూడండి. ఎవరికైనా కావాలి అంటే. వర్కులు అయితే ఇంకా లేవు. ఓకే, thank you అండి.